హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం స్ట్రీట్ స్టైల్ వెజ్ మంచూరియా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా టేస్టీగా వచ్చింది. ఈ ప్రాసెస్ స్టార్ట్ చేయడానికంటే ముందు మీరు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ఈ వెజ్ మంచూరియా కోసం నేను తీసుకున్న వెజిటేబుల్స్ క్యాబేజ్, క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ వీలైనంత సన్నగా తరుక్కోండి. సో నేను ఇక్కడ హాఫ్ కేజీ క్యాబేజ్ తీసుకున్నాను, ఇలా సన్నగా తరుక్కున్నాను. ఒక రెండు క్యారెట్లు ఇలా కట్ చేసి పెట్టుకున్న, ఒక ఆనియన్, ఒక ఐదు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. సో ఇప్పుడు వీటన్నిటిని ఒక బౌల్లోకి వేసేసేయండి. ఒక దాని వెంట ఒకటి క్యాబేజ్, క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసేయండి. వేసిన తర్వాత ఇవి వీటన్నిటికీ సరిపడా ఉప్పు, కారం పొడి, కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక గంటె మైదా, ఒక గంటె కార్న్ఫ్లోర్ వేసి చేత్తోనే బాగా ఇలా స్మాష్ చేస్తూ ఇలా బాగా మిక్స్ చేయండి. ఎందుకంటే క్యాబేజ్లో వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, సో అదంతా బాగా మిక్స్ చేస్తేనే మనకి ఇంకా ఎన్ని వాటర్ వేయాలనేది అర్థమవుతుంది. సో ఇలా బాగా అంతా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మిక్స్ చేయండి. మనకి ఎన్ని వాటర్ వేయాలి, పిండి ఎంత వేయాలి అనేది ఇలా ముద్ద కడితే మనకు ముద్దలాగా రావాలన్నమాట, రౌండ్ బాల్ లాగా. సో అంతవరకు ఒకవేళ పిండి తక్కువైతే మైదా, కార్న్ఫ్లోర్ ఇంకొద్దిగా కొద్దిగా యాడ్ చేసుకోండి. సో చూడండి, ఇలా ముద్ద కడితే ముద్ద అవ్వాలి. సో అలా వాటర్ ప్లస్ పిండ్లు కలుపుకోండి. ఇప్పుడు వీటిని ఉండలు చేయాలి. ఆ ఉండలు చేసేలోపు మనకు ఆయిల్ కాగిపోతుంది, అందుకని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టాను. అది కాగేలోపు మనం ఇలా వీటిని అన్నిటిని ఉండలుగా చేసి పెట్టుకోండి. సో ఇలా అన్నీ ఉండలు చేసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ని మీడియం హీట్లో పెట్టేసి ఇప్పుడు వీటన్నిటిని ఒక్కొక్కటిగా వేసేయండి. ఆయిల్ ఫుల్ హీట్లో ఉంటే ఏమవుతుందంటే మాడిపోతాయి, లో హీట్లో ఉంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. సో అందుకని మీడియం హీట్లో పెట్టేసి ఈ బాల్స్ వేసిన వెంటనే కదపకండి, ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసేయండి, ఎందుకంటే ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. సో అందుకనే ఒక ఫైవ్ మినిట్స్ వాటిని అలాగే వదిలేసి తర్వాత ఇలా ఒకసారి మిక్స్ చేసి తర్వాత రెండు వైపులా లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. సో ఇది ప్రాసెస్ చాలా సింపుల్ అండి. ఏమంటే మనం వెజిటబుల్స్ కట్ చేసుకున్న పని ఒకటే ఉంటుంది. వెజిటేబుల్స్ కట్ చేసుకోకుండా తురుముకొనైనా చేసుకోవచ్చు, బట్ తురుముకుంటే ఏంటంటే మెత్తగా ఉంటాయి. సో ఇలా తరుక్కుంటే ఏంటంటే చిన్నగా కట్ చేసుకుంటే మనకు మధ్య మధ్యలో ఆ పీసెస్ తగులుతూ టేస్టీగా ఉంటాయి. అందుకనే నేను కట్ చేసుకోమని చెప్పాను. ఒకవేళ వీలు లేదంటే మీరు తురుముకున్నా పర్వాలేదు. సో చూడండి, ఇలా బాగా హీట్ కాగిన తర్వాత డిష్ అవుట్ చేసుకోండి. ఇలా మిగతా బాల్స్ అన్నిటినీ కూడా బాగా డీప్ ఫ్రై చేసుకొని ఈ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు అదే కా ప్యాన్లో స్టవ్ ఆన్ చేసి కొద్దిగా ఆయిల్ వేసి వెల్లుల్లిని సన్నగా కట్ చేసి వేసుకోండి. తర్వాత సన్నగా తరుక్కున్న ఆనియన్ కొద్దిగా, పచ్చిమిర్చి కొద్దిగా కూడా వేసి బాగా ఫ్రై చేయండి. ఆనియన్ బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోండి.
ఆనియన్ బాగా మగ్గిన తర్వాత ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ వేసేసేయండి. తర్వాత అందులో డార్క్ సోయా సాస్ కొద్దిగా, టొమాటో కెచప్ కొద్దిగా, చిల్లీ సాస్ కొద్దిగా, టొమాటో సాస్ చిల్లీ సాస్ వేసుకుంటే మనకి థిక్నెస్ అనేది వస్తుంది. తర్వాత గరం మసాలా కొద్దిగా వేసానండి. తర్వాత ఈ సాస్కి సరిపడా సాల్ట్, కారం, కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా అజినమోటో. అజినమోటో మీ ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. ఇవన్నీ వాటర్ అంతా బాగా మరగనిచ్చి కొద్దిగా లైట్ థిక్నెస్ స్టార్ట్ అయినప్పుడు మనం ఇందాక ఫ్రై చేసుకున్న బాల్స్ ఉన్నాయి కదా, అది వేసి బాగా ఈ సాస్ అంతా ఆ బాల్స్ అబ్జర్వ్ చేసుకునేంత వరకు ఉంచండి. సో చూడండి, ఇప్పుడు అంతా బాగా అబ్జర్వ్ చేసుకున్నాయి. ఇప్పుడు వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో సర్వ్ చేయండి. Tasty gobi Manchuria, vegetable Manchuria ready. ఆనియన్స్తో పక్కన ఆనియన్స్ పెట్టి పైన నిమ్మకాయ పిండి సర్వ్ చేసుకున్న టేస్టీగా ఉంటుంది. సో నేను ఇప్పుడు నిమ్మకాయ పిండట్లేదు, డైరెక్ట్గా తిన్నా కూడా బాగుంటుంది. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my.